వాణిజ్య ఒప్పందంపై భారత్ అమెరికా దేశాల మధ్య జోరుగా చర్చలు జరుగుతున్న వేళ యుఎస్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన ప్రకటన చేశారు. అమెరికాకు భారత్ ఓ ఆఫర్ ఇచ్చిందంటూ తెలిపారు. జీరో టారిఫ్లతో ట్రేడ్ డీలింగ్ ప్రతిపాదించినట్లు తెలియజేశారు. ఖతార్ వేదికగా జరిగినటువంటి ఓ వ్యాపార సమావేశంలో ట్రంప్ కీలక కామెంట్స్ చేశారు. అమెరికాకు భారత్ ఓ ఆఫర్ చేసిందని, ఇది ఒక ప్రాథమిక ఒప్పందం అన్నారు. ఇందులో భారత్ అమెరికా దిగుమతులపై జీరో టారిఫ్లతో వాణిజ్య ఒప్పందాన్ని ఆఫర్ చేసిందని తెలిపారు. అయితే ఆఫర్ పరిధిలోకి వచ్చే నిబంధనలు, రంగాల గురించి మాత్రం ట్రంప్ వివరించలేదు. ఇక ట్రంప్ ప్రకటనపై భారత ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఎలాంటి స్పందన రాలేదు. మరోవైపు భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందంపై చర్చల్లో గొప్ప పురోగతి ఉందని ట్రంప్ గత నెల వెల్లడించారు. త్వరలోనే ఓ ఒప్పందానికి రాబోతున్నట్లు అప్పట్లో అధ్యక్షుడు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే తాజా ప్రకటన ఆసక్తికరంగా మారింది.